Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో కొన్ని క్వశ్చన్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది చాలా యూజ్ఫుల్ వీడియో అండి. ఖచ్చితంగా వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ప్రస్తుతం టెట్ ప్రిపేర్ అవుతున్న మిత్రులకైతే చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియోలో మొదటి ప్రశ్న, గ్రీకు భాషలో ప్లానెట్ అనే పదం దేన్ని సూచిస్తుంది? 1 విశ్వంలో ఒక వస్తువు, 2 ఎల్లప్పుడూ తిరుగుతున్న వస్తువు, 3 స్వయం ప్రకాశకత్వం, 4 ఉపగ్రహాలను కలిగింది. తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. ఆప్షన్ బి ఎల్లప్పుడూ తిరుగుతున్న వస్తువు అనేది రైట్ ఆన్సర్. రెండవ ప్రశ్న, సూర్యుడు ఏ రకమైన నక్షత్రం? 1 పెద్ద పరిమాణం ఉన్న నక్షత్రం, 2 చిన్న పరిమాణం ఉన్న నక్షత్రం, 3 మరుగుజ్జు నక్షత్రం, 4 మధ్య తరహా పరిమాణం ఉన్న నక్షత్రం. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి మధ్య తరహా పరిమాణం ఉన్న నక్షత్రం. మూడవ ప్రశ్న, సూర్యుడి తర్వాత దగ్గరగా ఉన్న నక్షత్రం ఏది? 1 ప్రాక్సిమా సెంటారీ, 2 సీరియస్, 3 QBI 352, 4 మేఘాలినిక్ మేఘం. Proxima Centauri right answer. నాలుగో ప్రశ్న, సౌర కుటుంబం కలిగిన మన పాలపుంతలకు భారతీయులు పెట్టిన పేరు? 1 శివగంగ, 2 పాతాళగంగ, 3 ఆకాశగంగ, 4 హిమగంగ. ఆకాశగంగ రైట్ ఆన్సర్. ఐదో ప్రశ్న, సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? 1 కోపర్నికస్, 2 టాలామీ, 3 భాస్కరాచార్యుడు, 4 న్యూటన్. కోపర్నికస్ ప్రతిపాదించండు. ఆరో ప్రశ్న, సౌర కుటుంబాన్ని మొదట పరిశీలించిన వారు? 1 న్యూటన్, 2 గెలీలియో, 3 ఐన్స్టీన్, 4 పౌల్సన్. Galileo right answer. ఏడవ ప్రశ్న, భూమిపై ఉన్న ప్రతి వస్తువు పైన గురుత్వ బలం సమానంగా ఉంటుందని నిరూపించిన వారు? 1 కోపర్నికస్, 2 జిల్లెట్, 3 గెలీలియో, 4 డాప్లర్. Galileo right answer. ఎనిమిదో ప్రశ్న, బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? 1 జార్జియస్ లైమేట్రీ, 2 హబల్, 3 గెలీలియో, 4 Newton. Georgius Lemaitre right answer. తొమ్మిదో ప్రశ్న, ప్రస్తుతం సౌర కుటుంబంలో గుర్తించిన గ్రహాల సంఖ్య ఎంత? 1 7, 2 8, 3 9, 4 10.
8 గ్రహాలు. 10వ ప్రశ్న, భూమికి దగ్గరగా ఉన్న ఖగోళ వస్తువు ఏది? 1 సూర్యుడు, 2 అంగారకుడు, 3 చంద్రుడు, 4 బుధుడు. ఇక్కడ చంద్రుడు రైట్ ఆన్సర్. 11వ ప్రశ్న, సూర్యుడు నుంచి గ్రహాలకు మధ్య దూరాన్ని కొలవడానికి ఉపయోగించే ప్రమాణం ఏది? 1 కాంతి సంవత్సరం, 2 ఖగోళ ప్రమాణం, 3 పార్సెక్, 4 పైవన్నీ. ఖగోళ ప్రమాణం రైట్ ఆన్సర్. 12వ ప్రశ్న, సూర్యుడి చుట్టూ గ్రహాలు ఏ మార్గంలో పరిభ్రమిస్తున్నాయి? 1 సరళ రేఖ, 2 వృత్తాకార, 3 దీర్ఘవృత్తాకార, 4 వక్ర మార్గం. దీర్ఘవృత్తాకార రైట్ ఆన్సర్. 13వ ప్రశ్న, సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం ఏది? 1 శుక్రుడు, 2 బుధుడు, 3 భూమి, 4 శని. బుధుడు రైట్ ఆన్సర్. 14వ ప్రశ్న, ధ్రువ నక్షత్రం పేరు? 1 జొడాయి, 2 ఎప్సిలాన్ అరిగా, 3 పాలారిస్, 4 Andromeda. Polaris is the right answer. 15వ ప్రశ్న, హేలీ తోకచుక్క ఎన్నేళ్లకొకసారి కనిపిస్తుంది? 1 66, 2 76, 3 86, 4 100. 76 సంవత్సరాలకు ఒకసారి. 16వ ప్రశ్న, కింది వాటిలో ఏ గ్రహం పగలు ఎక్కువ వేడిగా, రాత్రి అతి చల్లగా ఉంటుంది? 1 శుక్రుడు, 2 అంగారకుడు, 3 బృహస్పతి, 4 బుధుడు. బుధుడు. 17వ ప్రశ్న, సౌర కుటుంబంలో పరిమాణంలో భూమి ఏ స్థానంలో ఉంది? ఆప్షన్ 1 1, ఆప్షన్ 2 2, ఆప్షన్ 3 4, ఆప్షన్ 4 5. ఐదవ స్థానం. 18వ ప్రశ్న, సౌర కుటుంబంలోని గ్రహాల చలనాలను పరిశీలించిన దేశస్థులు? భారతీయులు, చైనీయులు, గ్రీకులు, జపానీయులు. గ్రీకులు రైట్ ఆన్సర్. 19వ ప్రశ్న, రెండు గ్రహాల మధ్య దూరం రెండింతలు అయినప్పుడు వాటి మధ్య విశ్వ గురుత్వాకర్షణ బలం ఎంత? 1 2 రెట్లు తగ్గుతుంది, 2 2 రెట్లు పెరుగుతుంది, 3 4 రెట్లు పెరుగుతుంది, 4 4 రెట్లు తగ్గుతుంది. ఇక్కడ 4 రెట్లు తగ్గుతుంది అనేది రైట్ ఆన్సర్. 20వ ప్రశ్న, ఒక ఇనుప గోళం అల్యూమినియం గోళాలను ఒకే ఎత్తు నుంచి శూన్యంలో ఒకేసారి జారవిడిచినప్పుడు ఏది ముందుగా కిందికి చేరుతుంది? 1 ఇనుప గోళం, 2 అల్యూమినియం గోళం, 3 రెండు ఒకేసారి కిందకు చేరుతాయి, 4 రెండు పైకి వెళ్తాయి.
రెండు ఒకేసారి కిందకు చేరుతాయి. 21వ ప్రశ్న, ఒక వస్తువు భారం ఎక్కడ ఎక్కువగా ఉంటుంది? 1 భూమి కేంద్రం వద్ద, 2 భూమధ్య రేఖ వద్ద, 3 ధృవాల వద్ద, 4 పైవన్నీ. ధృవాల వద్ద రైట్ ఆన్సర్. 22వ ప్రశ్న, ప్రదేశాన్ని బట్టి ఒక వస్తువుకు చెందిన ఏ భౌతిక రాశి మారుతుంది? 1 ద్రవ్యరాశి, 2 ఘనపరిమాణం, 3 ఆకారం, 4 భారం. ఆప్షన్ డి భారం. 23వ ప్రశ్న, చంద్రుడిపై గురుత్వ త్వరణం విలువ? ఇక్కడ 1.67 ms square, 1.67 minute by second square. 24వ ప్రశ్న, భూమిపై పలాయన వేగం ఎంత? కింద ఆప్షన్స్ చెక్ చేసి కామెంట్ చేయండి. 11.2 is the right answer, kilometre per seconds. 25వ ప్రశ్న, విశ్వ గురుత్వాకర్షణ నియమాన్ని ప్రతిపాదించిన వారు? Newton, Galileo, Aristotle, Copernicus. Newton is the right answer. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. Thank you.